గుంటూరు నగరంలో వేలాది మందితో తాడిశెట్టి బ్రదర్స్ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ ప్రభుత్వంలో 5 సంవత్సరాలుగా ఎదురు చూశామని, నామినేటెడ్ పదవులు ఎంతోమందికి ఇచ్చారని, పదవులు పొందిన వారికంటే తామేమీ తక్కువ కాదన్నారు. తమకు ఈ ప్రభుత్వం జగన్ ఇచ్చింది సున్నా అని అన్నారు. తాము చేసిన సేవలను ముఖ్యమంత్రికి చేరనీయకుండా క్రింద స్థాయి నాయకులు చేశారని ఆరోపించారు. త్వరలోనే నిర్ణయం తీసుకుని మరలా మీ ముందుకు వచ్చి తెలియజేస్తామని అన్నారు. ఒక్క పిలుపుతో వచ్చిన జనంతో సభా ప్రాంగణం కిక్కిరిసిపోయింది.
అన్యాయంగా ప్రవర్తించారంటే తమ్ముడు పట్ల దాన్ని నేను పూర్తిగా విభేదిస్తున్నాను. దాన్ని పూర్తిగా నేను విభేదిస్తున్నాను. మీ అందరి సహకారంతో ఆ శక్తుల మీద ఒక యుద్ధాన్ని ప్రకటించబోతున్నాను. ప్రత్యక్షంగా ఇన్నాళ్ళు నేను రాజకీయాలకు దూరంగా ఉన్నాను. ఈరోజు సమయం ఆసన్నమైంది. మీ అందరి అండతో కొత్త శకానికి, కొత్త ఆరంభానికి శ్రీకారం చుట్టబోతున్నాను. కొత్త ప్రయాణానికి కూడా అడుగులు వేయబోతా ఉన్నాం. కానీ మీరందరూ గమనించాలి, మీరందరూ మాతో ఉంటేనే మాకు బలంగా ఉంటుంది, మేము చేసే కార్యక్రమం శక్తివంతంగా ఉంటుంది. మేము ఏ రాజకీయ నిర్ణయం తీసుకున్నా కూడా మీరందరూ సహకరిస్తారని, మాతో నడుస్తారని, ఈ యుద్ధానికి మొదటి అడుగులు త్వరలోనే మనం వేస్తామని నేను ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను మీ నుంచి. సో ఇంత ప్రేమని ఇంకా నేను కలిగి ఉన్నానంటే, మా సోదరుల పట్ల ఇంత ప్రేమని ఆప్యాయతని మీరు కురిపిస్తున్నారంటే దానికి నాకు అర్థమవుతుంది. నేను ఆ రోజున ఏ స్వార్థం లేకుండా మీ అందరితో పాటు మీ అందరి కష్టాలు తీర్చడానికి నా సాయ శక్తులా ప్రయత్నించాను.
ముందుగా ఆత్మీయులైనటువంటి మాకు ఎన్నో సంవత్సరాలుగా అండదండగా ఉంటూ వెన్నుదన్నుగా ఉంటున్నటువంటి అశేష ప్రజానీకానికి మొదటగా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను మీ అందరికీ కూడా. వేదిక మీద ఉన్నటువంటి మా సోదరులు తాడిశెట్టి వెంకట్రావు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా శ్రేయోభిలాషులు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా నా గుండెల్లో మా కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులు వీళ్ళందరూ ఇంకా అశేషంగా వచ్చి హాజరైనటువంటి మీ అందరికి కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. వద్దమ్మా, దిగండి, దయచేసి దయచేసి దిగండి, తర్వాత కలుద్దాం కదా. అందరూ దయచేసి కూర్చోవాలని కోరుతున్నాను, కూర్చోండి. ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలుసు. ఈ రోజున ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడటానికి మీ అందరి సహకారంతో, మీ అందరి ప్రోత్సాహంతో, మీ అందరి యొక్క ఆశీర్వాదంతో ఈ గుంటూరు జిల్లాలో అనేక అసెంబ్లీ స్థానాల్లో ఎమ్మెల్యేలుగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థులను గెలిపించడానికి మనమంతా కూడా ఎంతో కృషి చేశాం. నా మాట విని, మా సోదరుల యొక్క పిలుపు విని మీరందరూ కూడా ఆ రోజున మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మనమంతా పనిచేసిన సందర్భాన్ని మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను.